నాలుగో జతగా శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని ఉండాలి. ఆ తదుపరి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
బాబాయ్ మన ఎప్పుడు ఎల్లుండా రేపా?
మన మన లేవు లేవు ఇక్కడ మనవి
శెట్టిబోయిన శ్రీకాంత్ గారు గణపురం
ఏ
సబ్ జూనియర్ లేదుగా,
రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా.
సబ్ జూనియర్స్కి లేవా?
సూర్యుడు చంద్రుడు
ఓకే.
మీ జత రెడీగా ఉండాలి.
వీళ్ళ ఉన్నాయా సింహాచలం అరుణాచలం ఆరుపల్లల్లో ఉన్నాయా? ఒకటే వచ్చింది అంటున్నారు, దేనికని?
ఒకటే ఉంది.
రానిండి, పిలుస్తున్నారు, రానిండి అయ్యా, రానిండి.
గారపాడు కాదు,
ముందు వస్తున్నటువంటి గిత్త వైర, వెనక
ఏ ఛానల్ పెట్టావా?
మందే శరత్ ఒంగోలు, శరత్ ఒంగోలు మందే.
వస్తున్నటువంటి గిత్త వర. ఆ వర నాలుగు పళ్ళ విభాగంలోనే ఉంది ఇంకా కూడా. ఈ ముందు వస్తున్న గిత్త వల్ల ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనకు వస్తున్నది. నాలుగు పళ్ళ విభాగంలో మొన్న మాళ్ళేశ్వరం వరకు కూడా పోటీలో పాల్గొన్నటువంటి గిత్త అది. మంచి కాంపిటీషన్ గిత్త. రాజేశ్వరపురంలో తొలిసారిగా రెండు పళ్ళ విభాగంలో పాల్గొనే ప్రథమ బహుమతిని, ఆ తదుపరి ఎన్నో చోట్ల ప్రదర్శనలో మంచి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి గిత్త.
సో చదువుకోండి జెర్సీ ఫోటో సరే దాంట్లో వచ్చిద్దాం చూడు.
మన ఈ ప్రదర్శనలో లాండ్ ఆర్డర్ లాండ్ ఆర్డర్ కాపాడటానికి
దాంట్లో వస్తుంది చూడు నీకు.
వస్తుందిలే, ఇంక పెట్టినాక ఎందుకు రాదు.
చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ధన్యవాదములు తెలియజేస్తూ sub inspector of police K Venugopal గారు, రాజుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్.
వస్తున్నాను. సింహం, చిన్న సింహం. ఇంకో సింహం ఇంట్లో ఉందా? మన సింహం.
Sub inspector of police Rajupalem K Venugopal గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రండి సార్.
బాబు మీరు మెట్ల దగ్గర తప్పుకోవాలి.
పెడతా పెడతా ఇందులో అందులో కూడా పెట్టాను. ఈ నెంబర్ గ్రూప్లో కలుపు
ఫోన్ దాంట్లో ఉంది సిమ్, దీంట్లో సిమ్ లేదు.
పెడతా, అందులోనూ పెడతా ఈ నెంబర్. మాకు పిచ్చోడు మొదలయ్యాడు కానీ
ఇప్పుడు ఏ టైం ఉండదు అన్న, మధ్యలో ఉంది, లైవ్ చూస్తున్నా కదా. నాకు ఆ ఫోన్ ఈ ఫోన్ సిమ్ లేదు.
నెంబర్ వేసుకోవడానికి కూడా మేము
వేసుకోవచ్చు.
హలో, స్టేజీ మీద లైట్లు ఎలగలేదు చిన్న.
Nine double eight five three five one two three.
రైతు సోదరులకి చిన్న మనవండి, కోర్టుకు దగ్గరగా కూర్చున్నటువంటి వారు కొంచెం దూరంగా జరగాలి. కోర్టుకు దగ్గరగా కూర్చున్నటువంటి వారు కొంచెం దూరంగా జరగాలి, వెనక్కి జరగాలి. ఆ పోల్స్ వైపు అటువైపుకి వెళ్ళాలి.
ఏ ఏరియా
పోల్స్ సుమారు పోల్స్ బౌండరీగా పెట్టుకుని పోల్స్ అవతల వైపు కూర్చోవాలి.
గ్రూప్ క్రియేట్ చేసాం, కలుపుకుని ఇప్పుడు ఈ లింకు ఈ పందాల లింక్ అది పెడతాను.
వెనక్కి జరగాలి, చూసుకొని పోల్స్ వెనక వైపుకి వెళ్ళాలి.
అంటే నాకు లైవ్ జరుగుతుందన్న. ఇది లాక్ చేయడం కుదరదు ఇప్పుడు.
కర్రల యువతలు ఉండొద్దు ఎవరైనా సరే, కర్రలు అవతల కూర్చోండి.
కూర్చోవద్దు, కూర్చోవాలండి.
శరత్ అంటే మన శరత్ అంటే శరత్
కోర్టు లోపల కూర్చో కూర్చోవద్దు, కూర్చోవాలి.
తెలియదు. సరే చూద్దాం.
ఆ పోల్స్ ఎవరు ఆనుకోవద్దు, అవి కదులుతా ఉన్నాయి.
దీంట్లో సిమ్ లేదన్న, లైవ్ దాంట్లో ఉంది.
అది విద్యుత్ తీగ. గమనించ ప్రార్థన. అందరూ కూర్చున్న వాళ్ళు ఆ పోల్ని టచ్ చేయొద్దు. అది కదిలి పడిందంటే అదంతా లైన్ కరెంట్ లైన్ పాస్ అవుతా ఉంటది. ఆ తర్వాత అది ఒకరితోటి కాదు, మీ ఇష్టం, అది మాత్రం అంటుకోవద్దు.
పందెం బాగా మధ్యలో ఉన్నప్పుడు కనుక అట్లా ఇబ్బంది పడితే చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అందరూ పోల్స్ దగ్గర ఆనుకోవద్దు ఎవరు కూడా.
గౌరవనీయులు sub inspector of police Rajupalem K Venugopal గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సింహం.
ఆఫ్ అయిందా? మనం మాట్లాడేది వినపడదు. రావాలి, ఎందుకంటే ఒక అది పోయినా ఇంకొకటి అయినా ఆశపడాలి మనం బయట, అంతేకన్నా.
హలో బాబు, జేబు దొంగలు ఉన్నారు, బైక్ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే పోలీసు వారికి వెంటనే సమాచారం తెలియజేయాలి, ఎవరి మీద అనుమానం ఉంటే.
సైలెంట్లో పడైనా.
దొరికాడంటే ఇంటి వాడు, అంతవరకు గ్యారంటీ.
ఫోన్ అన్న ఫోటో ఒకటి తమ్ముళ్ళు ఒకటి
దూరంగా ఉండాలి, కోర్టులోకి ఎవరు కూడా రాకూడదు.
రన్నింగ్లో తీ అన్న. కొన్ని లైటింగ్ తక్కువ ఉంది బాగా. సరిపోద్దిలే చేసేది. Hi Guru, thank you thank you Praveen అన్న. కొంచెం జరగండి బాబాయ్.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వైరా వర, ఎనపటిగిత్త వైరా, దాపటిగిత్త వర. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదు ఆరు జతల వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. దూరాన్ని ఉన్నారండి, మీరు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వైరావర నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడవ జతగా నాలుగో జత వారు రావాలండి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
న్యూజిలాండ్ బ్యాటింగ్ ముగిసింది. రెండు వందల యాభై ఒక్క పరుగులు యాభై ఓవర్లు చేశారు. ఇండియా బ్యాటింగ్ చేస్తుంది. ఒకటి పాయింట్ నాలుగు ఓవర్లో పద్దెనిమిది పరుగులు సాధించింది. వికెట్ పోలేదు. అది మాత్రం వారు రెండు వందల యాభై ఒక్క పరుగులు చేశారు. క్రీడాకారులకి ఎక్కువగా శుభవార్త.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వరల్డ్ కప్ జరుగుతుందా? మా వాళ్ళే అన్న కొద్దిగా వెనకేసుకో అన్న.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు.
కే సందీప్ గారు హాయ్ అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు వారి జత బయలుదేరి రావాలి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, జట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపవరం వారి జత రెడీగా ఉండాలి.
కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న లైవ్ ఏమన్నా కట్ అవుతుందా వస్తుందా కామెంట్ చేయండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ వారి జత బయలుదేరి రావాలి.
అన్న కొంచెం వెనక్కి తలకాయ. నా లైవ్ ఏమన్నా కట్ అవుతుందా కామెంట్ చేయండి అన్న.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
వర వైర ఎల్లగిత్త వర మైలుగిత్త ఎలపటిగిత్త వైర. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలని త్వరగా. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నా ఫోన్ తెగ మోగుతున్నాయి అన్నయ్య, కంటిన్యూ కొడుతూనే ఉన్నారు ఫోన్లు.
నెల్లూరి రామకోటయ్య గారు రెండు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడే డెబ్బైకి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడో జతగా ముప్పై సెకండ్లు ఉన్నది.
నా వాటర్ తాగుతావా?
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. రావాలి, నాలుగో జత రావాలండి.
అన్నగారు వదులు వదులు వదులు. బాజిరెడ్డి జరుగు. ఏయ్ జరగవా బాబు. వారికి స్కోర్ చెప్పాడు ఏమని
సన్నగా ఉందనుకుంటా నెల్లూరు కదా, ప్యాంట్ వేసుకున్నాడే ఇతను
రామకోట కాదు,
సీన్ సీన్ సీన్
తమ్ముడు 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 రామకోట వేరే.
వాళ్ళ తమ్ముళ్ళ వీళ్ళు.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది అంగుళములు.
నెల్లూరు రామకోటే ఆయన వాళ్ళ తమ్ముడు ప్యాంట్ వేసుకున్న ఆయన.
మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా ఉత్తమ్ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.